వచ్చే పని, మిర్యాలగూడకు వచ్చే పని లేదు. ఒక పూట ఇటు పక్క, ఒక పూట అటు పక్క మీ ఇంటికి, ఎక్కడో ఉండదు ప్రచారం అంటే. మొన్న అసెంబ్లీలో కాదు వదిలిపెట్టారు, అందరూ ఊరు వదిలిపెట్టి ఇంకెక్కడ కూడా ప్రచారం చేద్దాం అనుకోరు, అందుకనే ఆగమైపోయినాం. గక్కడ గదే క్షేత్రం, గక్కడనే మోసపోయిన వాళ్ళు గా వాళ్ళే మన టార్గెట్, గా వాళ్ళే నిర్ణయం చేసేది. నేను ఇప్పుడు వీడికి వస్తే వస్తా ఓ ఊళ్ళో పోయి ఏదో పండగ ఉంటే ఓ తండ తండలో ఆ మేరమ్మది సేవల గుడి కడితే పోయేసి వస్తుంది. వచ్చేటప్పుడు ఒక ఆయన మేకలు కొట్టుకొని వస్తున్నాడు, రోడ్డు చిన్నగా ఉంది, ఆగిన మేకలు దాటిందనుక. ఆ మేకలు దాటేటప్పుడు ఆయన వెనకాల ఉంటాడు కాబట్టి నన్ను చూసి ఆగింది, అద్దం దించిన. ఏం సంగతి, ఏం పేరంటే రాములు. ఎట్లుంది కాలం, ఏమవుతుందన్న. ఎందుకంటే అగో మెప్తున్నాం కదా పశువుల మేకలాడ అన్నాడు. ఎండిపోయిన పొలాలు కనబడతాను. అగో చెరువు చూడరాదు ఎట్లుందో అన్నాడు. అంటే మరి కరెంట్ లేదా, బా బోర్లు లేవా, నీళ్ళు ఎందుకు వాడతలేవు అన్న. ఈ కరెంట్ కాదు చెప్తావు ఇక, దాని చక్కదనమే వేరు, ఆగమాగం అయిపోయా అన్నాడు. అంటే మరి ఏమనుకుంటున్నారు జనం అన్న. ఏమనుకునేది ఏముంది, ముఖాలు నెలకేసిర్రు, ముఖాలు నల్లబడ్డాయి, ముఖాలు నెలకేసిర్రు అన్నాడు. మరి ఏమైనా మార్పు వస్తుందా, మరి పార్లమెంట్లో ఏమంటారు అన్న. ఏ ఇంకెక్కడ అన్నాడు, ఎక్కడికక్కడ అందరు చదువుకుంటూనే ఉన్నారు, మొత్తం మనకేస్తూ ఉంటారు పో అన్నాడు ఆయన పెద్ద మనిషి. వచ్చింది జనంలో ఆలోచన, దాన్ని కరెక్ట్గా తట్టి లేపాలే, ఆ బౌలింగ్ బుద్ధి దాకా తీసుకొచ్చి యాద్ చేయాలి మనము. బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా మన బాధ్యత గది. ఈ సమావేశం దాని కొరకే పెట్టుకున్నాం మనం. ఇంకొక లంగ మాట మాట్లాడుతున్నారు, ఏ ఈ ఓట్లతో కేసీఆర్ సంబంధం లేదు, ఇది రాహుల్ గాంధీ మోడీది, కేసీఆర్ ఏమైనా ముఖ్యమంత్రి అయ్యేది ఉందా అని తప్పుడు మాట మాట్లాడుతున్నారు, లంగ మాట మాట్లాడుతున్నారు. కేసీఆర్ అవసరమే ఎక్కువ ఉంది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు, కేసీఆరే అవసరం ఉంది తెలంగాణ ప్రజలకు. కేసీఆర్ మాత్రమే తెలంగాణ హక్కుల గురించి కొట్లాడే నాయకుడు. మొన్న మనం చూసినాం, కేఆర్ఎంబిని వచ్చిన తెల్లారే కేంద్రానికి అప్పచెప్పింది కృష్ణ, మొత్తం కృష్ణ తీసుకపోయి నాగార్జున సాగర్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, పులిచింతల కావచ్చు, జూరాల కావచ్చు, మొత్తం ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్పే ప్రయత్నం చేశారు. దాన్ని మేము కొట్లాడినాం, అది పోతే కథమైపోతాం. నాగార్జున సాగర్ కట్ట కూడా ఎక్కలేం మనం, చూస్తాను కూడా పోలేం దగ్గరికి, మళ్ళీ వాని చేతికి పోద్ది. పదేళ్ళు మనం మనకు అవసరం ఉన్నప్పుడేలా వాడినాం. ఇంకా రాజవరం కాడ వెనక సీరు పెట్టుకున్నాం, ఒక రెండు వందలు మూడు వందల ఎకరాలు నీళ్ళు బంద్ అయినాక కూడా ఇయ్యండి అని అడిగితే నీళ్ళు ఇచ్చుకున్నాం. దాని యువతల లిఫ్ట్ కింద రెండు వందల ఎకరాలు పెట్టుకున్నామంటే మనకు అక్కరైనప్పుడల్లా లేపు లేపుకున్నాం, పంట పండించుకున్నాం.
ఆ పరిస్థితి పోతుంది, ఆపాలే కేంద్రానికి ఇవ్వకుండా అని మాట్లాడితే అబద్ధాలు మాట్లాడి కేసీఆర్ ఇచ్చిపోయిన తప్పించుకునే ప్రయత్నం చేసింది. అసెంబ్లీలో లెక్క తేదీలు చూపించి ఇగో మేము దిగిపోయినాడు కూడా కేఆర్ఎంబి కేంద్రానికి ఉత్తరం రాసింది, ఆంధ్రలో ఒప్పుకున్నారు కానీ కేసీఆర్ ఒప్పుకోక ఆగినాం, ఇంకా మేము తీసుకోలేదు అనే మాట మీరు మాట్లాడేది దొంగ మాట అని చూపించి కేసీఆర్ ఒకటే మాట చెప్పిండు, ఇక నేను కిందనే తేల్చుకుంటా కార్యక్షేత్రంలో పోదాం పదండి అని చెప్పి కేసీఆర్ నల్లగొండలో లక్ష మంది రైతులతో సభ పెట్టి ఆపుతారా కేంద్రాన్ని ఇవ్వకుండా నేను రావాలి నా కట్ట మీదకి అని అంటే గవల లాగులు తడుపుకొని ఈ దొంగలు తెల్లారి అసెంబ్లీలో తీర్మానం చేశారు, కేఆర్ఎంబికి ఇవ్వము మన దగ్గరనే ఉంటాయనే మాట. కేసీఆర్ బయటకు వస్తే కేసీఆర్ కదిలితే తప్ప కర్ర పట్టుకోనైనా కేసీఆర్ బయటికి వెళ్తేనే ఈ రాష్ట్ర హక్కులు కాపాడబడతాయి. నిన్న పొలాలు ఎండిపోతున్నాయి, ఎండిపోతున్న పొలాలను కాపాడుకోవాలి, రైతుల్ని కాపాడుకోవాలి అని చెప్పి రైతులు రెండు నెలలు మొత్తుకున్నా కదలనోళ్ళు కేసీఆర్ సూర్యాపేటకు వచ్చి వెనుక మళ్ళీ రేపు కరీంనగర్ కూడా వస్తున్నా అని చెప్పంగానే లాగులు తడుపుకొని ఆన్ చేసిరు మళ్ళీ కాళేశ్వరం లిఫ్ట్లన్నీ. లేనే లేదు కొట్టుకపోయిందన్న కాళేశ్వరాన్ని ఉన్నది అని ఒప్పుకొని మళ్ళీ లిఫ్ట్లు ప్రారంభం చేసి నీళ్ళు ఇచ్చారు ఇవాళ పొలాలకు, ఎండిపోయే పొలాలకు. KCR, that is KCR. KCR ఉంటేనే, కేసీఆర్ ఉండన్న ఆలోచన వాళ్ళకు ఉంటేనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే పరిస్థితి తప్ప లేకపోతే పని చెయ్యరు. బీజేపీ దేనికి బీజేపీ, ఎందుకు బీజేపీ? మొన్న నాలుగు సీట్లు ఇస్తే ఏం చేసింది బీజేపీ? కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఐదేళ్ల నుంచి. ఎవరైనా ఒక సర్పంచ్ కూడా ఒక ఐదేళ్ళు సర్పంచ్గా ఉంటే నా పేరు ఏదైనా నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తాడు. రేపు రేపటికి నా మనవళ్ళు మనవరాలు వస్తే ఇంకొక ఇది నేను చేసిన బిడ్డ సర్పంచ్గా ఉన్నాడని చెప్పి చూపించుకోవాలని గర్వంగా చేస్తాడు ప్రయత్నం. కానీ ఎంతకంటే దరిద్రంగా పనిచేసినోడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి. ఒక్కటంటే ఒక్కటి మోడీని ఒప్పించి నువ్వు ఈ రాష్ట్రానికి ఒక్కటని ఈసారి నా పేరు మీద అని అడగలే. ఏం చేసింది తెలుసా చివరికి? అలా ప్రధానమంత్రి ఏమో తెలంగాణకి ఏమి ఇస్తలేమని చెప్పి అడుగుతున్నాడు కేసీఆర్ అని చెప్పి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నూట యాభై నూట అరవై ఏళ్ళ కింద నిజాం కట్టిన రైల్వే స్టేషన్ చాలాసార్లు రిపేర్ చేశారు. మొన్న రంగులేసి మళ్ళీ వచ్చి ఓపెన్ చేసిపోయింది మోడీ. ఈ ఫంక్షన్ హాల్ ఆయన ఏడాదికి ఏడాదికి రంగులు వేసుకుంటాడు కదా, రంగులేసి దాన్ని ఓపెన్ చేసిపోయింది కొత్తగా మోడీ. ఇక కిషన్ రెడ్డికి దొరికింది ఎవడో చెప్పిండాడు, సార్ నీ పేరు మీద ఒక్కటని ఉండాలి పని. ఏం చేయాలంటే మోడీ వెళ్ళిపోయినాక ఆలోచన వచ్చిందట, అరే ఒక్క వారం రోజులు లిఫ్ట్ బంద్ చేసి ఆ లిఫ్ట్ ఏదో రిపేర్ చేసి మనం ఓపెన్ చేద్దామని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పాత లిఫ్ట్ను బాగు చేసి మళ్ళీ ఓపెన్ చేసిండు కిషన్ రెడ్డి. మొత్తం కిషన్ రెడ్డి ఐదేళ్ల జీవితంలో కిషన్ రెడ్డి చేసిన పని గది. లిఫ్ట్ అంటే మీకు మన నీళ్ళు ఇచ్చే లిఫ్ట్ కాదు, మనుషులు ఎక్కి దిగే లిఫ్ట్. పాత లిఫ్ట్ను బాగు చేసి ఆయన ప్రారంభోత్సవం చేసి కేంద్ర మంత్రి ఇరవై ముప్పై లక్షలు దాని ఖర్చు. అంత గొప్ప మహానుభావుడు. గా బీజేపీకి ఓటు వేయాలి. దేనికే ఏం చెప్తున్నారు ఇద్దరు కలిసి? నేను మొదలే చెప్పినట్టు పేపర్ వాళ్ళను మీడియా వాళ్ళను భయపెట్టించుకోను, బంగపడో ఇంకోటో బతలాడుకోనో ఇచ్చో, ఇక ఇద్దరే తప్ప ఇంకో లేదు ఈడ కేసీఆర్ లేదన్న పద్ధతుల్లో ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవం ఏంది? ఇవాళ వీనికైనా వానికైనా అభ్యర్థులు పెట్టుకోవడానికి దిక్కే లేక తెలంగాణకి టీఆర్ఎస్కే చూస్తున్నారు. వాని ఊళ్ళోనే అంగడి పోయే పసరం, పనిచేసే పసరం ఉంటే అంగడికి ఎందుకు వస్తాడు? వానింటి కానీ వాని ఊళ్ళోనే పెళ్లి కొడుకు మంచోడు ఉంటే పక్క ఊరికి ఎందుకు వస్తాడు? ఎందుకు బీఆర్ఎస్ అభ్యర్థులే కావాల్సి వస్తుంది? మనం దొరకకుండా కట్టడి చేస్తే ఇంకా ముగ్గురిని ప్రకటించుకోలే ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ. ఏ మేము పద్నాలుగు గెలుస్తాం, మేము పన్నెండు గెలుస్తాం అని పోజులు కొట్టేటోళ్లకు అభ్యర్థులే లేరు. టీఆర్ఎస్ పార్టీలే దొరుకుతున్నారు. మొగోళ్ళు ఎవడైనా టీఆర్ఎస్లే ఉన్నాడు, టీఆర్ఎస్ చుట్టే తిరుగుతున్నారు, మన దొడ్డి చుట్టే తిరుగుతున్నారు, మన పోతుల్నే పట్టుకపోదామని గదే తెలియజేస్తుంది వాళ్ళ దివాలా కోరు తనమేందో. ఆ పార్టీలకు అభ్యర్థులే దిక్కులేని పార్టీలు. వీళ్ళెవ్వడు పోయినా కేసీఆర్కి భయం లేదు, టీఆర్ఎస్ భయం లేదు. ఎందుకంటే ఒక నిమిషంలో నాయకుని సృష్టించగలిగిన శక్తున్న నాయకుడు మహానాయకుడు కేసీఆర్. గోయల కృష్ణారెడ్డిని సృష్టించండి. మొన్నటిదాకా కృష్ణారెడ్డి ఎవరో తెలియదు, ఇవాళ వచ్చేసిండు పార్లమెంట్ అభ్యర్థిగా. వేదిక మీద ఉన్న అనేక మందిని నాయకులను తయారు చేసింది కేసీఆర్. నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మనకు వాడెవడో పోయిండు, వీడెవడో పోయిండు, ఆ చర్చ మనకు అక్కర లేదు. ఊళ్ళో అనుకుంటాం మనం, ఏ పోయేటోడు చుట్టం కాదు, పెట్ట పొట్టపోయి కూరగా వాంతో నేను లెక్క గావాల పెద్ద లెక్క కాదు. వీళ్ళ చేతగాంతనం, ఈ పార్టీల దారిద్ర్యం, ఈ పార్టీల పనితనం కనబడుతుంది మనకు. మొత్తం పదిహేడు పదిహేడు మంది అభ్యర్థుల్ని ఎప్పుడో డిక్లేర్ చేసుకొని బ్రహ్మాండంగా పోతున్న party T R S party, B R S party. అభ్యర్థుల దిక్కులేక ఈ పార్టీకే చూస్తున్న వాళ్ళు దివాల కోరు. ఇవాళ కూడా తెలంగాణలో కేసీఆర్ నాయకుడు, తెలంగాణకు కేసీఆర్ శ్రీరామరక్ష తప్ప ఏ పార్టీలైనా మోసం చేసే పార్టీలే, ఏవైనా మనకు ద్రోహం చేసిన పార్టీలే తప్ప తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ హక్కుల గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు. బీజేపీకి ఓటేస్తే మోరీలేసినట్టే తప్ప ఉపయోగం లేదు. అభ్యర్థుల విషయంలో కూడా మనకు తెలుసు, కృష్ణారెడ్డి గారు మీకు ఇంతసేపు మాట్లాడిండు, వ్యవసాయం మీద ఆయనకున్న ప్రేమ ఏందో చెప్పిండు. వకీల్.